శ్రీమతే నమః. హనుమత్ జయంతి ఎప్పుడు అని అడుగుతున్నారు. మనకి పరాశర సంహిత ప్రకారం హనుమత్ జయంతి వైశాఖ మాసంలో వస్తుంది అని చెప్తారు. కానీ ఉత్తరాదిని ఏం చేస్తారు అంటే రేపే చైత్ర పౌర్ణమి రోజున హనుమత్ జయంతి జరుపుకుంటారు. మన వైపు కూడా చాలా మంది హనుమత్ విజయోత్సవం చేసుకుంటారు. ఏదైతేనే రెండు ప్రకారాలు ఉంది కదా, అటు ఉత్తరాది వాళ్ళు రేపు చేస్తారు, మనమేమో వైశాఖ మాసంలో చేసుకుంటాం. రెండు చేసుకుంటే వచ్చే నష్టమేం లేదు కదా, మనం భగవంతుణ్ణే కదా పూజిస్తున్నాం, ఎవరిని తిట్టడం లేదు, ఎవరిని నిందించడం లేదు. కానీ పరాశర సంహిత ప్రకారం వైశాఖ మాసంలో వస్తుంది. రేపు హనుమత్ జయంతి ఎలా చేస్తారు, ఆ పూజా విధానం చెప్పండి అంటారు. ఎవరికైనా ఉద్యోగం కావాలి అని అనుకుంటున్నారు అని అనుకోండి, వాళ్ళు హనుమాన్ జయంతి రోజున హనుమంతుడికి సంపెంగ పూలతో పూజ చేయటం మొదలు పెడితే కొన్నాళ్ల పాటు వాళ్ళకి ఉద్యోగం వస్తుంది అని చెప్తారు. మన ప్రయత్నం మాత్రం చేయాలి. మన ప్రయత్నం వదిలేసి హనుమంతుడి ఫోటో దగ్గర కూర్చుని మనం సంపెంగ పూలతో పూజ చేస్తామంటే కుదరదు. మన ప్రయత్నంతో పాటుగా మనకి ఏదైనా అడ్డంకులు ఉంటే అవి పోతాయి అన్నమాట. అలాగే ఈ హనుమత్ జయంతి రోజు పొద్దున్నే లేచి స్నానం చేసేసిన తర్వాత హనుమంతుడి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో పెట్టుకుని చాలా మంది హనుమత్ జయంతి రోజు, ఒకవేళ హనుమత్ జయంతి రోజు కుదరకపోతే మంగళవారం గాని శనివారం గాని హనుమాన్ వాల పూజ చేస్తారనమాట. ఆ వాల పూజ చేయటానికి ప్రాసెస్ అది ఉంది. అది రాకపోతే కనీసం మనం హనుమంతుడి ఫోటో పెట్టుకుని హనుమాన్ లాంగూలాస్త్ర స్తోత్రం అని మేము రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేస్తాం. మీరు ఒక్కసారి కొంచెం కష్టపడి ఆ పేరు కొట్టి బై రోజుకో శ్లోకం అని కొట్టారు అని అనుకోండి, మనం ఆ ఛానల్లో అప్లోడ్ చేసిన శ్లోకాలు వస్తాయి. మాక్సిమం నేను చెప్పే శ్లోకాలన్నీ కూడా చాలా వరకు రోజుకో శ్లోకంలో మేము అప్లోడ్ చేసేసాం. ఆ స్తోత్రాన్ని చదువుతూ వాలం చివరి దగ్గర నుంచి హనుమంతుడికి బొట్టు పెట్టుకుంటూ మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. పద్ధతి ప్రకారం పూజ రాకపోయినా కూడా మీరేం బెంగెట్టుకోవాల్సిన అవసరం లేదు. హనుమాన్ లాంగూలాస్త్ర స్తోత్రం మీకు ఎంతసేపు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదువుకుని నమస్కారం పెట్టుకోండి. అలాగే ఈ హనుమత్ జయంతి రోజున 3 పూటల హనుమంతుడిని ఎవరైతే అంటే పొద్దున్నేమో తమలపాకులతో అర్చించి బెల్లం నివేదన పెట్టాలి. మధ్యాహ్నం ఏం చేయాలి అంటే గంధంతో స్వామివారికి పూజ చేసి బెల్లం నివేదన చేయాలి. సాయంత్రం ఏం చేయాలి అంటే సింధూరంతో పూజ చేసి అరటి పళ్ళు నివేదనగా పెట్టాలన్నమాట. ఈ హనుమంతుని జయంతి రోజున ఆ విధంగా చేసి ఇంకా ప్రతిరోజు హనుమాన్ చాలీసా గాని హనుమాన్ లాంగూలాస్త్ర స్తోత్రం గాని చేస్తే శత్రు బాధలవై ఉండవు. అలాగే మానసికంగా ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అసలు మనం ఎప్పుడైనా ఏ పూజైనా చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఎవరిని పూజిస్తున్నామో వాళ్ళని మనం మోడల్ గా తీసుకోవాలన్నమాట. అంటే ఏంటి, వాళ్ళ యొక్క లక్షణాలన్నీ మనం కూడా అడాప్ట్ చేసుకోవాలి. పూజ చేస్తున్నాము అంటే ఏదో కాసేపు పూజ చేసేసి మన కోరిక తీర్చుకోవటం కోసము, మన అవసరాలు తీర్చుకోవటం కోసం మాత్రమే కాదు. ఇప్పుడు హనుమంతుడికి పూజ చేస్తున్నాం, పూజ చేసేటప్పుడు ఆయన ఎంత ధైర్యంగా ఉన్నారు, ఎంత కార్యదక్షుడు, ఎంత తెలివైన వాడు, సర్వ విద్యా పారంగతుడు, ఇవన్నీ కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. హనుమంతుడు ఇలాగా తయారవడానికి ప్రయత్నించాలి. ఎంతటి కార్యదక్షుడు చూడండి హనుమంతుడు, ఎంత ధైర్యం చెప్పండి ఆయనకి, ఎంత రాముడంటే ఎంత ప్రేమ చెప్పండి. అన్నిటికీ మించి వినయంగా ఉంటారు హనుమంతుడు. అన్ని శాస్త్రాలు వచ్చు, అంత విజ్ఞానం వచ్చు, కానీ తను ఎవరినైతే అభిమానించాడో, తన్ని ఎవరైతే ప్రేమించాడో వాళ్ళకి ఎంత విధేయతను కలిగి ఉంటారో. రామచంద్రమూర్తి అంటే హనుమంతుడికి ప్రాణం కదా. మనం కూడా ఎవరినైనా అలా గురువులాగా దేవుళ్లాగా భావించినప్పుడు అలాగే ఉండాలి అని హనుమంతుడి యొక్క వ్యక్తిత్వం చెప్తోంది. ఏదైనా ఒక పనిని మనం సాధించాలి అని మొదలు పెట్టినప్పుడు సాధించి వచ్చేదాకా నిద్రపోకూడదు అని హనుమంతుడి యొక్క కార్యదక్షత మనకి చెప్తోంది. ఒకసారి హనుమంతుడు ఆదర్శప్రాయమైన జీవితం అని రామకృష్ణ మఠం వాళ్ళు మీకు ఒక పుస్తకాన్ని వేశారు. చాలా చిన్న పుస్తకం, బహుశా 110 రూపాయలు ఎంత ఉంటుంది. ఆ పుస్తకం చదివితే అసలు ఎలా ఉండాలి అనేది మనకు అర్థమవుతుంది. పిల్లలకి కూడా ఇవన్నీ మనం చెప్పాలి. పూజ చేస్తున్నప్పుడు ప్రతిసారి మనం ఎవరికైతే పూజ చేస్తున్నామో ఆ దేవీ దేవతల గురించి చెప్పాము అని అనుకోండి, ఓహో మనం ఇలా ఉండాలన్నమాట, మనం ఇలా ప్రవర్తించాలన్నమాట అని మన పిల్లలకి తెలుస్తుంది. అలానే శత్రు బాధలు ఉండి ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా ఉంటే రేపు హనుమ జయంతి రోజున మొదలుపెట్టి జిల్లెడు ఒత్తులు ఉంటాయి కదా, ఆ జిల్లేడు ఒత్తులతో కనుక నేతితో దీపారాధన చేస్తే శత్రు బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ పోతాయి, పోయి మనశ్శాంతిగా ఉంటాము అని చెప్పి చెప్తారు. జిల్లెడు ఒత్తులు ఎక్కడ దొరుకుతాయి అంటే మనకి ఇప్పుడు నూనెలు అవన్నీ అమ్ముతారు కదా, ఆ షాపుల్లో జిల్లేడు ఒత్తులు, తామర తూళ్లతో చేసిన ఒత్తులు దొరుకుతాయి కాబట్టి వాటిని తెచ్చుకోండి. అయితే ఇదంతా ట్రాష్, ఈ తామర తూళ్లతోటి వీటితోటి దీపాలు ఏం తయారు చేస్తారండి, దీపాలు ఏం పెడతారు, వాటి వల్ల ఉపయోగం ఉంటుందా అని అనకండి. తంత్రశాస్త్రం అన్ని ఊరికే ఏం చెప్పదు. ఇప్పుడు మనం ఇంట్లో జిల్లెడు ఒత్తులు పెడుతున్నాం అంటే మన చేసే ఒత్తితో పాటుగానే జిల్లెడు నారు ఉంటుంది చూసారా, ఆ జిల్లెడు నారని దాంట్లో కలిపి ఒత్తి చేస్తారు. దాంతో వెలిగించడం వల్ల వచ్చే నష్టమేం లేదు కదా, మన పెద్దవాళ్ళు చెప్తున్నారు, దీనికి ఏమి తంత్ర పూజలు ఏం చేసేయట్లేదు కదా. ఒకవేళ మీకు జిల్లేడు ఒత్తులు దొరికితే ఆ జిల్లేడు ఒత్తులు తెచ్చుకుని మీరు దీపారాధన చేయండి హనుమంతుడికి. రేపటి నుంచి మీరు మొదలుపెట్టి అలా ప్రతిరోజు ఒక 40 రోజుల పాటు జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసి ప్రతిరోజు పొద్దున్నే హనుమాన్ చాలీసా చేయటం మొదలు పెడితే మనకి తెలియకుండానే మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అలాగే అష్టమంలో శని, ఈ ఏలినాటి శనితో ఎవరైతే బాధపడుతున్నారో, ఈ శనిగ్రహానికి సంబంధించి ఏవైతే ఇబ్బందులు అవన్నీ వాళ్ళు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నింటి నుంచి కాస్త మనకి ఉపశమనం లభించాలి అంటే హనుమంతుణ్ణి పూజిస్తే మనకి కాస్త ఉపశమనంగా ఉంటుందన్నమాట. అందులోనూ రేపు శనివారం, శనివారం హనుమంతుణ్ణి పూజించడం చాలా మంచిది.
అయితే ఈ మధ్య నన్ను ఎవరు అడుగుతున్నారు, హనుమాన్ చాలీసా పారాయణం ఎలా చెయ్యాలి అని. తులసిదాస్ వారు రచించిన హనుమాన్ చాలీసా ఉంది కదా, రోజు పొద్దున్నే స్నానం చేసిన తర్వాత 11 సార్లు మీరు హనుమాన్ చాలీసా చదవడం మొదలు పెట్టండి. చాలా మందికి ఈ 11 సార్లు చేసిన ఈ హనుమాన్ చాలీసా పారాయణం కరెక్ట్ గా 10 రోజుల్లోనే మార్పు తీసుకొచ్చి చూపిస్తుంది. చాలా అద్భుతమైన ప్రక్రియ అన్నమాట. ఒకవేళ రోజు మీరు చేయలేకపోతున్నారు అని అనుకోండి, కనీసం మంగళవారం మంగళవారం అయినా సరే మీరు జిల్లేడు ఒత్తులతో ఆవు దీపారాధన చేసి ఆవు నేతితోటి హనుమాన్ చాలీసా 11 సార్లు చదివి, హనుమాన్ చాలీసా గాని హనుమంతుడికి సంబంధించిన ఏ శ్లోకాలైనా పర్వాలేదు, ఆ శ్లోకాలు కానీ మీ ఇష్టం చదువుకుంటూ, మీకు ఒకవేళ మాకు శత్రువులు ఉన్నారు, మేము బాధ భరించలేకపోతున్నాము అని అనుకుంటే వాళ్ళ పూజ చేయండి. ఇవి చేస్తే మనకున్న కష్టాల నుంచి మనం బయటపడిపోతాం. కాబట్టి ఎవరైనా ఇవన్నీ చెయ్యాలి అని అనుకుంటే రేపు హనుమంతుడి విజయోత్సవం కాబట్టి రేపైనా ప్రారంభించవచ్చు, లేదు అంటే వైశాఖ మాసంలో అయినా ప్రారంభించవచ్చు, లేదు అంటే మంగళవారం కానీ శనివారం కానీ, అది మీ ఇష్టం అన్నమాట. నమ్మకంగా భక్తిగా శ్రద్ధగా చేస్తూ హనుమంతుడు ఎలా జీవించాడు అనేది మనం ఆయన్ని పరిశీలన చేసి ఆయన వ్యక్తిత్వాన్ని కూడా మనం అర్థం చేసుకుని అప్పుడు మనం ఏదైనా పూజ చేశాము అని అనుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.